ఓం స్వస్తి అస్య ధీమహి గోత్తమా దేవతా సార్వభౌమ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయక మరకత శ్రీ లక్ష్మీ గణపతి సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం దర్బారు సేవాంగత్వేన దర్బారు సేవ మవధారయ. మరకత శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి ఆలయంలో ప్రతి బుధ, శుక్ర, ఆదివారాలు దర్బారు సేవలు నిర్వహిస్తూ దర్బారు సేవలు స్వామివారి అన్నప్రసాద నిమిత్తము మరియు భూదాన నిమిత్తము ద్రవ్యము సమర్పించినటువంటి దాతల యొక్క పేర్లు స్వామివారికి తెలియజేస్తూ వారికి వేద ఆశీర్వచనం చేయడం ఆలయ సాంప్రదాయం. సువర్ణ సగోత్రం నాగబాబు శాంతి దంపతులు వెయ్యి పదహారు రూపాయలు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. ఆత్రేయ గోత్రం మాధురి గారు ఐదు వందల పది రూపాయలు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. ముదునోళ్ల గోత్రం ఏ నరసింహారెడ్డి గారు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం పదకొండు వందల రూపాయలు సమర్పించారు. గౌతమ గోత్రం రమేష్ కుమార్ ఐదు వందల రూపాయలు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం సమర్పించారు. మున్నెట్ల గోత్రం కీర్తిశేషుడు శబనం రామకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి పిల్లలు వెయ్యి నూట పదహారు రూపాయలు స్వామివారి అన్నదాన నిమిత్తం సమర్పించారు. అలాగే స్వామివారి యొక్క భూదాన నిమిత్తము ద్రవ్యము సమర్పించినటువంటి దాతల యొక్క పేర్లు: విశ్వబ్రహ్మర్షి గోత్రం ప్రసన్న ప్రియ అశ్విని కుమార్ ఐదు వందల ఒక్క రూపాయి స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. భారద్వాజ గోత్రం అనంత కులకర్ణి గారు ఐదు వందల రూపాయలు స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. భారద్వాజ గోత్రం వెంకట పాండురంగ శ్రీధర్ గారు ఐదు వందల రూపాయలు స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. బకమహర్షి గోత్రం లక్ష్మణరావు సూర్యకుమార్ స్వామివారి భూదాన నిమిత్తం ఐదు వందల ఒక్క రూపాయలు సమర్పించారు. పచ్చిపాల గోత్రం మాధవరెడ్డి లహరి దంపతులు ఐదు వేల నూట పదహారు రూపాయలు స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. ఎల్లమల్ల గోత్రం శ్రీహరి సవిత సాయిరాం శ్వేత ఆరుష్ ఆయాంష్ మూడు వేల నూట పదహారు రూపాయలు స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు.
అలాగే గణేష్ గారు ఐదు వందల ఒక్క రూపాయి స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. సనాతన గోత్రం తార సుజాత హరణ్య ప్రియాంక ఐదు వందల ఒక్క రూపాయి స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. ప్రత్న సంబ్రహ్మర్షి గోత్రం బి లీలా సురేష్ కుమార్ ఐదు వందల ఒక్క రూపాయి స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. పవన ఋషి గోత్రం అరవింద దత్తాత్రేయ మూడు వేల రూపాయలు స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. కౌండిన్య గోత్రం టి శ్రీను కుమారి పూజా దుర్గా వెయ్యి పదహారు రూపాయలు స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. పైడిపాల గోత్రం రఘు శ్రీనివాస్ హర్షిత్ కృష్ణ విమలాదేవి గారు ఐదు వందల ఒక్క రూపాయలు స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. చిరునల గోత్రం మీరారెడ్డి వసంత వినయ్ ప్రతీష ఐదు వందల రూపాయలు స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. శివగోత్రం రాజేందర్ మేఘ రోహిత్ ఐదు వందల రూపాయలు స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. పశువుల గోత్రం ఏ మధుబాబు మానస ఐదు వందల ఒక్క రూపాయి స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. ఏడు తూడెల గోత్రం కొచ్చిరెడ్డి గారి రామ మల్లారెడ్డి గారు ఐదు వందల రూపాయలు స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. శోభన బాలగోత్రం సతీష్ కుమార్ రెడ్డి దేవి దుర్గా ఐదు వందల రూపాయలు స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. పశువుల గోత్రం నరసింహారావు కుమారాణి వెయ్యి రూపాయలు స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. భగిని గోత్రం విజయలక్ష్మి సహ కుటుంబ సభ్యులు వెయ్యి రూపాయలు స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. బుధునకల గోత్రం మురళి గారు పదకొండు వందల రూపాయలు స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. అలాగే ఇక్కడ ఈ పేరు లేదు, ఊరు లేదు, ఇక్కడ పద్నాలుగు వందలు
ఇంతవరకు ఇంతవరకే ఇది ఇంకా రాస్తున్నారు.
క్యాష్ రాస్తే ఇట్లా అక్కడ పేరు రాయాలి కదా. హే ప్రభు, మరకత శ్రీ లక్ష్మీ గణపతి భూదానార్థం అన్నదానార్థం ద్రవ్యం దత్వా తత్సర్వే జనానాం మనోవాంఛాఫల సిద్ధి ద్వారా శరీరే శుక్లాది సప్తధాతుభ్యః దోషత్రయజనిత సర్వరోగ నివారణ పూర్వక శరీర దృఢత్వ సిద్ధి ద్వారా ఆధ్యాత్మికాది భౌతికాది దైవిక భౌత్యాంతరిక్ష దివ్య మహోత్పాత దుస్వప్న గుణాద్భుత దర్శన సంభవిత దుష్టారిష్ట పీడ పరిహార ద్వారా వేద ఆశీర్వచనం కరిష్యే. హరి ఓం. బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలై పుణ్యసుజాయమానై ప్రమోదమానై రభిమన్యమానై పుత్రై పౌత్రై శ్రియవర్ధతాం. నమో నమో భవతి ధ్యాయమానో కేతురుససామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాఖ్యాయం ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయుః. ఆరుట్ల గోత్రం కీర్తి శిష్యులు నర్రా పెద్దోళ్ల సుజాత గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు వెయ్యి నూట పదకొండు రూపాయలు భూదాన నిమిత్తం సమర్పించారు. ఆత్రేయ గోత్రం రఘురామ్ సరోజ గారు ఒక ఫీటు నిమిత్తం పదకొండు వేల నూట పదహారు రూపాయలు స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. సిరిసెట్ల గోత్రం మాధవ మోహన్ కృష్ణవేణి దంపతులు ఐదు వందల ఇరవై రూపాయలు స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. గుంటకుల గోత్రం రేవూరి విజయ్ కుమార్ రాధా దంపతులు పదకొండు వందల రూపాయలు స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. పెళ్లికుల గోత్రం శ్రీనివాస్ సునీత ఐదు వందల ఒక్క రూపాయలు స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. ఉపనకల్ప ఋషి గోత్రం కీర్తిశేషులు రామలక్ష్మి గారి జ్ఞాపకార్థం. దయచేసి కౌంటర్లో ఉన్న వాళ్ళు దయచేసి ఎవరి పేరు మీద ఇచ్చారు అనేది, ఎవరిచ్చారు అనేది కూడా ఇంపార్టెంట్. ఎవరిచ్చారు అనేది మెన్షన్ చేయండి. దయచేసి మెన్షన్ చేయట్లేదు. కీర్తిశేషులు రామలక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఐదు వేల రూపాయలు స్వామివారి భూదాన నిమిత్తం సమర్పించారు. హే ప్రభు, రేచర్ల గోత్రం రఘువీర్ రెడ్డి కుమిదిని గారు స్వామివారి అన్నప్రసాద నిమిత్తం ఐదు వందల రూపాయలు సమర్పించారు. హే ప్రభు, శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుస్సేవేంద్రియే ప్రతిష్టతి. జై మరకత శ్రీ లక్ష్మీ గణేశ,
శ్రీ లక్ష్మీ గణేశ,
జై మరకత శ్రీ లక్ష్మీ గణేశ,
శ్రీ లక్ష్మీ గణేశ,
జై మరకత శ్రీ లక్ష్మీ గణేశ.
శ్రీ లక్ష్మీ గణేశ.
పునర్దర్శన ప్రాప్తిరస్తు. భగవద్బాంధవులారా, అందరూ కూడా మన ఏరియాలో ఉన్నటువంటి మరకతంతో లక్ష్మీ గణపతి దేవాలయం ఇది ప్రపంచంలో ఇక్కడ తప్ప మరో చోట లేదు. Made with the emerald stone, గరుడ పచ్చ చేత మలచబడినటువంటి లక్ష్మీ గణపతి స్వామి వారు. గరుడ పచ్చ మీకందరికీ కూడా తెలుసు, అది బుధుడికి సంబంధించినటువంటిది. బుధుడి యొక్క రత్నమే గరుడ పచ్చ. అయితే ఈ గరుడ పచ్చ కాంబినేషన్ బహుశా అందరికీ తెలుసు అనుకుంటారు, అయినా పర్వాలేదు గుర్తు చేస్తాను. గరుడ పచ్చ అనేది beryllium, aluminium, silicon. Beryllium, aluminium, silicon ఈ మూడింటి యొక్క కాంబినేషనే గరుడ పచ్చ. ఇది బుధుడికి సంబంధించినటువంటిది. బుధుడు వ్యాపారకారకుడు, ధనకారకుడు, యశకారకుడు, శ్రేయకారకుడు, ఆరోగ్యకారకుడు, ఇష్టకామ్యార్థ సిద్ధికారకుడు. అలాంటి మరకత గణపతి, మరకత బుధుడు పీనల్ గ్లాండ్ గా అధిపతి. మనకు సబ్ కాన్షియస్ మైండ్ కు కాన్షియస్ మైండ్ కు కనెక్టివిటీ నర్వ్ లో పీనల్ గ్లాండ్ ఉంటుంది. దాన్ని వైదిక భాషలో సహస్రార చక్రం అంటారు. సహస్రార చక్రానికి అధిపతి బుధుడు. అందుకే బుధుడు బుద్ధికారకుడు. మన బుద్ధి సక్రమంగా పనిచేయాలి అంటే బుధుడి యొక్క అనుగ్రహం ఉండాలి. గణపతి మూలాధార చక్రానికి అధిపతి. మూలాధార చక్రం ఎక్కడ ఉంటుంది? స్పైనల్ స్పైనల్ కార్డు జస్ట్ పైన ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ ఆ ప్రాంతంలో మూలాధార చక్రం ఉంటుంది. దానికి అధిపతి గణపతి. అయితే సహస్రారం నుంచి వచ్చేటటువంటి వేవ్స్ మూలాధార చక్రం వరకు కూడా వ్యాపించాలి. ఎప్పుడైతే మూలాధార చక్రానికి వేవ్స్ పాస్ ఆన్ కావో అప్పుడు అబ్డామిన్ పార్ట్ లో ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. For example, pancreas disorder, urinary tract disorder, as well as the kidneys disorder, ఇవన్నీ కూడా అబ్డామిన్ పార్ట్ లో అంటే వచ్చేటటువంటి all problems comes under the మూలాధార చక్రం. కాబట్టి మూల సెక్సువల్ డిజార్డర్స్ ఇవన్నీ కూడా మూలాధార చక్రానికి సంబంధించినటువంటివి. కాబట్టి భగవద్భాంధవులారా, సహస్రారం నుంచి వచ్చేటటువంటి వేవ్స్ మూలాధార చక్రం వరకు కూడా కరెక్ట్ గా వ్యాపించాలి అంటే మరకత గణపతి యొక్క అనుగ్రహం మనకు ఉండాలి. గణపతి అనగానే కొందరు తెలియక శివపార్వతుల పుత్రుడు అనుకుంటారు. కాదు సుమా, శివపార్వతుల పుత్రుడు గణపతి కాదు. వరసిద్ధి గణపతి మాత్రమే శివపార్వతులకు పుత్రుడు. ఆది పరాశక్తి యొక్క పురుష రూపమే గణపతి, స్త్రీ రూపమే లక్ష్మీదేవి. కాబట్టి ఇక్కడ స్వామివారిని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఈయన నుంచే ఉద్భవించారు. మీరు శివపురాణాన్ని చూడండి, శివపార్వతుల యొక్క కళ్యాణానికి గణపతి పెళ్లి పెద్దగా వచ్చాడు. మరి వాళ్ళ కుమారుడైతే వాళ్ళ పెళ్లి పెద్దగా రావడం ఏంటండి? Not only that, Parvatidevi పరమేశ్వరునితో తన వివాహం కావడానికి అంగారక సంకష్టహర వ్రతం చేసింది. అంటే అప్పటికి గణపతి ఉన్నాడు అని అర్థం కదా. Not only that, మీరు సృష్టి రహస్యాన్ని చూడండి. సృష్టి రహస్యంలో ఆకాశము, అగ్ని, వాయువు, జలము పుట్టి ఆ జలంలో వటపత్రం మీద తుండము ఆకారము వలె పరబ్రహ్మ స్వరూపం శిఖరిస్తూ ఉంది. ఆయనే గణపతి. కాబట్టి భగవద్భక్తులారా, ఆ కొందరి సందేహం, లక్ష్మీ గణపతికి ఏమవుతుంది?
బయట ఎవరు అడగట్లేదు కానీ మనసుల్లో మాత్రం డౌట్స్ ఉన్నాయి. లక్ష్మీదేవి గణపతి ఒళ్ళో కూర్చొని ఉంది. ఆ లక్ష్మీదేవి గణపతి యొక్క భార్య. దీనికి మీకు ఆధారం క్షీరసాగర మదన ఘట్టం చూడండి. ఆ క్షీరసాగర మదన ఘట్టంలో ఐరావతం కల్పవృక్షం ఉద్భవించగానే ఇంద్రుడికి ఇచ్చారు. హాలాహలం పరమేశ్వరుడికి ఇచ్చారు. నవనిధులు కుబేరుడికి ఇచ్చారు. అప్పుడు గణపతి వంతు వచ్చింది, లక్ష్మీదేవి పుట్టింది. బ్రహ్మదేవుడు ఒక సంశయాన్ని వ్యక్తం చేస్తాడు. లక్ష్మీదేవి ఉద్భవించినట్లయితే విష్ణుమూర్తికి ఇవ్వాలని చెప్పి అనుకున్నాం కదా అని. అప్పుడు విష్ణుమూర్తి చెబుతాడు, గణపతి ఎవరో కాదు, ఆయన నుంచే మనమంతా ఉద్భవించాము అని చెప్పడంతో అప్పుడు లక్ష్మీదేవిలో నుంచి ఒక అంశను తీసి గణపతికి, మరొక అంశను తీసి విష్ణుమూర్తికి ఇవ్వడం జరిగింది. అందుకే ఆయన లక్ష్మీ వల్లభుడయ్యాడు, ఈయన లక్ష్మీ గణపతి అయ్యాడు. అందుకే మన వేదాస్లో చెప్పబడుతుంది ఏమని? కలౌ చండీ వినాయకౌ. కలియుగంలో చండీదేవి వినాయకుల యొక్క ఆరాధనతో మాత్రమే సర్వదేవత ఆరాధన ఫలం లభిస్తుంది. నీవు గణపతి పూజను సక్రమంగా యాజ్ పర్ స్క్రిప్చర్స్ ప్రకారంగా నీవు గణపతి ఆరాధన చేస్తే ఏ దేవత ఆరాధన చేయాల్సినటువంటి అవసరం లేదండోయ్. ఆ కాబట్టి ఆది పరాశక్తి యొక్క పురుష రూపమే గణపతి, స్త్రీ రూపమే లక్ష్మీదేవి. శుభమస్తు.